దేశమంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన puri జగన్నాథుని రత్న భాండాగారాన్ని అధికారులు ప్రత్యేక పూజల అనంతరం ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు తెరిచారు. దాదాపు నాలుగు దశాబ్దాల తర్వాత తెరుచుకున్న ఈ రహస్య గదిలో ఏమున్నాయని తెలుసుకునేందుకు దేశమంతా ఆతృతగా ఎదురుచూస్తోంది.
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అంటే చివరిసారిగా తెరిచిన సమయంలో ఆ భాండాగారంలో ఎలాంటి నిధులు బయటపడ్డాయో మీకు తెలుసా? ఈ విషయాలు తెలుసుకోవాలనుందా? అయితే ఈ స్టోరీ చూడండి. ఇప్పుడు యావత్ దేశం చూపంతా ఆదివారం తెరుచుకున్న puri జగన్నాథుని రత్న భాండాగారంపై ఉంది. నాలుగు దశాబ్దాల అనంతరం తెరుచుకోవటంతో నిజానికి అందులో ఏమున్నాయనే ప్రశ్నలు ఇప్పుడు అందరి మెదళ్లను తొలిచేస్తున్నాయి. అయితే ఆ రత్న భాండాగారంలో విషసర్పాలుంటాయని ఎన్నో పుకార్లున్నాయి. వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకున్న ఒడిశా ప్రభుత్వం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి ఎట్టకేలకు ఆ రత్న భాండాగారాన్ని తెరిచింది. అయితే ఆ ప్రక్రియలో ఎంతోమంది పూజారులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. ఈ రత్న భాండాగారాన్ని తెరిచే సమయంలో డ్యూటీలో ఉన్న ఓ ఆఫీసర్ అక్కడే స్పృహ తప్పి పడిపోయారు. ఇక అసలు విషయానికి వస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఈ puri జగన్నాథుని రత్న భాండాగారాన్ని తెరిచిన సమయంలో అప్పుడు ఏం బయటపడ్డాయనేది ఇప్పుడు తెలుసుకుందాం. నూట ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఎనిమిది కేజీల నాలుగు వందల యాభై నాలుగు బంగారు ఆభరణాలు, రెండు వందల ఇరవై ఒకటి పాయింట్ ఐదు మూడు కేజీల రెండు వందల తొంభై మూడు వెండి ఆభరణాలు ఉన్నట్లుగా గుర్తించారు అధికారులు. ఇక వీటితో పాటు లోపలి ట్రెజరీలో నలభై మూడు కేజీల మూడు వందల అరవై ఏడు బంగారు వస్తువులు, నూట నలభై ఎనిమిది కేజీల రెండు వందల ముప్పై ఒక్క వెండి వస్తువులను బయటపడ్డాయని తెలుస్తోంది. ఇక బయటి ట్రెజరీలో అయితే ఎనభై నాలుగు పాయింట్ ఏడు నాలుగు కేజీల ఎనభై ఏడు బంగారు ఆభరణాలు, డెబ్బై మూడు పాయింట్ ఆరు నాలుగు కేజీల అరవై రెండు వెండి వస్తువుల నిధి కనిపించినట్లుగా సమాచారం. అయితే ఇవన్నీ లెక్కించడానికి అప్పట్లో దాదాపు డెబ్బై రోజుల సమయం పట్టినట్లుగా తెలుస్తోంది. చూశారుగా, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తెరిచిన సమయంలోనే ఇన్ని కేజీల బంగారు వెండి ఆభరణాలు బయటపడ్డాయో. ఇక ఆదివారం తెరిచిన ఈ puri జగన్నాథుని రత్న భాండాగారంలో ఆ పెట్టెలో ఎంత నిధి ఉందనేది త్వరలో తెలియనుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.